కొని
నాకు తెలుసా? నాకు తెలుసట్రా, నాకు తెలుసట్రా, నాకు తెలుసా?
కొని
నాకు తెలుసట్రా, నాకు తెలుసట్రా.
ఏ
కుష్ఠవ్యాధి ఎవడురా? ఎవడు కుష్ఠవ్యాధుడా? కుష్ఠవ్యాధుడు కుష్ఠవ్యాధి ఎవడురా? ఎవడు కుష్ఠవ్యాధుడా? కుష్ఠవ్యాధుడు.
ఇప్పుడు మా ప పంచాయతీలో ప్రెసిడెంట్ ఉన్నాడా, వాళ్ళ కొడుకు మన పెళ్ళి అయిందా, వాళ్ళ తమ్ముడికి పెళ్ళి.
ప్రెసిడెంట్ ఉన్నాడు, పెళ్ళయింది. అయితే
సారాయి అంట, వాళ్ళు పక్క పల్లెటూరు వాళ్ళు అంట, వాళ్ళకి సారాయి తాగితే నెక్కిద్దంట. సారాయి తెలుసుగా నీకు?
సారా నాకేం తెలుసురా? ఏం సారా?
ఏదే చెప్పేది నేను.
ఏ ఏ ఏం సారాయిరా?
సారా సారాయి నీకు తెలీదా?
ఏం సారాయి తెలిస్తే తెలి తాగాం, ఎప్పుడో తాగాం.
సారాయ నువ్వు తాగలా? అసలు నువ్వు లేచిన కానీ తాగే సారాయగా కాదు.
ఏ ఎప్పుడో తాగాం రా, ఇప్పుడు నీకేందిరా? నేను కాయాలని ఏంది?
చెప్ చెప్పేది నేను. ఇప్పుడు సారాయి గారి సంపద ఎవరు మీ ఊర్లో?
ఏమో ఏంది?
ఇప్పుడు సారాయి గారి సంపద ఎవరు మీ ఊర్లో?
ఏమో ఏమో నాకేం తెలుసు?
నువ్వు అంతకుముందు చేత వంటకా కాపిస్తా అంట నువ్వు.
ఏ ఎవడు నేను కాపీ? నువ్వు చూసావా?
ఏయ్ మర్యాద చెప్పేది నేను.
ఏ నువ్వు చూసావా? ఏ ఏందిరా నీకు నాకు మర్యాద ఏందిరా? ఏం మర్యాద?
ఒక వెయ్యి లీటర్ సారాయి నేను చెప్పేది మాట చెప్పేది ఎవరు ప్రెసిడెంట్?
ఏ పోరా యాదవా, ఏ ఏ పో. ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు?
సరే ఓ పని చేయి, ఓ పని చేయి, ఓ చెప్పు ఎట్టగా నా చెప్పు, నేను కాస్తా నీ నా చెప్పు.
పసిరింటి అయితే లావురా, నువ్వైతే లావురా. ఏంది ఏం చెప్పు అమ్మా? ఏ నీకు చెప్పేది పోరా యాదవా.
ఇగో మాడి
ఏయ్ ఏందిరా నీకే చేస్తుందా?
నేను చెప్పేది నేను.
ఏ ఏంది నువ్వు చెప్పేది?
ఏందనుకున్నా ఇది సారాయి అంటే ఏందనుకున్నా?
ఏంది ఏంది సారా ఏంటింది?
ఆ ఊరిలో మొత్తం సారాయి కావాలంటే, లేదా పిల్లలు నేను అంటున్నారు.
ఆడు పిల్లలు అయిపోతే నాకేమి, నీవు నువ్వు లేకపోతే నాకేందిరా?
పిల్లలు చెప్పేది నా,
ఏంద్రా గోళ?
నీకు డబ్బులు కావాలా లేకపోతే లీటర్కి వచ్చేసి వెయ్యి రూపాయలు ఇప్పిస్తా, ఘాటు సారాయి కావాలి నాకు.
నాకు అవసరం లేదు పోరా, నాకు అవసరం నాకు అవసరం లేదు నేను. ఏ నాకు సారా.
ఇక నాకు చెప్పు, నేను చేస్తాను.
ఏ ఏం చేద్దామంటే నీకు? ఏం చెప్పాలరా నీకు?
ఏయ్ పంచాయతీలో పసిని చెబుతుంది చేయవు నువ్వా?
ఏం చెప్పాలరా? పసిరింటే నువ్వు లావా, పసిరింటి అయితే లావా, నువ్వైతే లావురా. ఏ పోరా ఏదవా ఏదవ మోహన్.
కాళ్ళు ఎర్రగొట్టేస్తా చదువుతున్నా, మర్యాద ఇట్రా ఇట్రా వెళ్దాంపా, కాద్దాంపా.
ఏంద్ర కొట్టేది? ఏంద్రా ఏంది కొట్టేది? ఏడికి ఏ నాకేం చేస్తావురా పోరా ఏదవా, నేను కాసేది ఏంద్రా సారా?
వాళ్ళకి ముందు తాగితే ఎక్కుతాను ముసలోళ్ళకి.
ఎక్కపోతావు అలాగే చెర్లు దూకమని రాళ్ళు నువ్వు కలిసా?
ఒకటి తొంభై సంవత్సరాలు వాళ్ళకి,
ఎక్కపోతావు అలాగే చెర్లు దూకమని రాళ్ళు నువ్వు కలిసా?
ఒకటి తొంభై సంవత్సరాలు వాళ్ళకి.
చెర్లు దూకురా ఏదవా.
నీకు మాట మాట చెప్పేది, బిజినెస్ వస్తే చేయవా?
ఏ చేయను నేను చేయను, నువ్వు చెప్తే చేసేది ఏంది నేను?
ఏం చేయదేంది? ఏం చేసేది?
ఏంది ఏంది ఏం చెప్పు?
ఆ ఊర్లో వెయ్యి మంది ముసలోళ్ళు ఉన్నారంట.
ఏ ఏ మంది కాదు ఉంటే నాకేం రాలే.
ఏ అంత ముందు సారా తాగే బతికేరు ఎక్కువ కాలం, ఈ మందు తాగితే లివర్ పోతుంది.
ఏ ఏ బతికితే సామారా, వాళ్ళు ఎవరు పోతే సామాన్ ఆడు నువ్వు కలిసి.
ఏయ్
ఏంద్రా ఏంద్రా చేస్తావు? ఏంద్రా ఏంది నీకు కలిసి అవుతుందా?
చెప్పింది వినవా?
ఏంది నువ్వు చెప్తే నేను ఏంది? నీ నువ్వు చెప్తే ఏంది?
నేను చెప్పి పసిరింటి నేను తీసుకురమ్మన్నాడు పంచ.
ఏ నేను రాను, ఏ నేను రానని చెప్పు.
ఏయ్ ఇగో అంత నువ్వు సారా సరే మాట చెప్పేది నువ్వు సారా తాగుతున్నావు కదా, నువ్వు యాడ తీసుకొస్తున్నా?
ఏ నేను రానని చెప్పు. ఎవడోడ పసి నాకు ఏంది చెప్పు? నువ్వు చూసావా?
యాడ కొనుక్కో ఊర్లో చెప్పారు నాకు, నువ్వు మొన్న లీటర్ తాగే ఉండు సారాయి.
ఏ నువ్వు చూసావా? నేను తాగంగా నువ్వు చూసావా? నేను తాగంగా నువ్వు చూసావా? ఎవడు నీ చెప్పింది? నీ చెప్పింది ఎవడు?
నువ్వు
ఎదవ లంచ్ ఎవడు? ఎవడు ఎదవ నా కొడుకు నీ చెప్పింది?
సరే నాకు సారా ఇప్పిద్దుపా, సారా ఇప్పిద్దుపా, ఈ బొంగ నేను సారా ఇప్పించాను.
నాకేం తెలుసురా? ఏ నాకేం తెలుసురా నీ సారా?
ఏయ్ పెళ్ళి జరుగుతుంది అక్కడ,
నాకు తెలీదురా, నీకే చేస్తున్నారా?
బొంగ పెట్టి రెండు తీతలు తెస్తా,
బొంగ పెట్టి కొడతా ఇప్పుడు కొడతా అనుకున్నావు. ఏంద్ర బొంగ పెట్టి ఎవరు కొడతా? బొంగ పెట్టి కొడతా ఇప్పుడు కొడతా అనుకున్నావు. ఏంద్ర బొంగ పెట్టి ఎవరు కొడతా? ఎవరు కొడతారా? ఎదవ ఇప్పుడు కొడక పోతే అనుకున్నావు. ఎలా ఎలా ఎదవ నువ్వు నాకు తెలీదురా అన్న.
మర్యాద సారా ఇప్పిస్తావా రావా? ఇగో ఇప్పుడు నుంచి నీకాడ రాను అసలు, నేను నీకాడ రాను.
రాబాక అసలు నిన్ను ఎవడు రమ్మన్నారు?
నీకు చెప్పేదనో గబ్బిలి మొహోడా.
ఏయ్ వేరు బాబా పందికొక్కు మొహోడు, నీ గదంటే చెప్తున్నా, నీ గద చెప్పేదా? నీకేరా ఎక్కడ బజార్ లంచకాయలు అమ్ముకునేవాడు ఉండట్టు కదా ఎలా బజార్లు అట్టుకాయలు అమ్ముకునేవాడు.
సరే నీకో నువ్వు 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 కాయ నువ్వు ఎట్లుండా బజార్లో మల్లెపూలు అమ్మేవాళ్ళు లాగా ఉండవు.
నాకేమరా నీకులాగా గొడ్డు కాసుకుంటున్నాను రేదవ, నీకులాగా గాలి తిరగలేదు రేదవ. ఊరికి రోడ్లు అమ్మితే డొంకలు అమ్మితే పొలాలు అమ్మితే తిరుగుతున్నాను రేదవ రేదవ.
ఇగో ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్పేది నేను ఎక్కడ కాదున్నారు చెప్పు, నేను కొనుక్కోసుకుంటా.
ఏందిరా నువ్వు చెప్పేది? ఏంది? నాకేం తెలుసురా? నన్ను అడతావు, ఏ నన్ను అడతావు, ఏ నాకు తెలియదు అంటే ఏ బొంగ నిండలేదు గంగనే.
సారాయి బొంగ నేను సారాయి తీసుకెళ్తా, ఆయన డబ్బులు ఇస్తారు మనకే. ఇగో రెండు లక్షలు ఇస్తాడు నీకు.
ఏ నాకు అవసరం నాలుగు లక్షలు లేదు ఐదు లక్షలు లేదు.
ఇగో నువ్వు లక్ష తీసుకో.
ఏ నాకు అవసరం లేదు అంటే నా ఏం చేస్తావురా?
ఇప్పుడు నా కోపం తెప్పే చదువుతాను నీకు ప్రతిదిగో.
ఏం చేస్తావు? కోపం తెప్పితే ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు?
దీనికి కావాల్సిన సామాన్ తెస్తాను, ఎట్టగా వెళ్ళి చెప్పు, నేను కాస్తా.
ఎట్టగా వెళ్ళి అడుక్కోవాలి నన్ను అడుక్కో.
ఏ నువ్వు నువ్వు సీనియర్ అంటున్నావు,
ఏ నేను సీనియర్ అని ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు?
మొన్న ఏడ తాగా నువ్వు? ఎవడు తెచ్చి తాగా?
నేను ఏడదాగితే నీకు ఎందుకురా? నేను ఏడదాగితే నీకు ఎందుకురా?
నీకు అసలు ఏడకి వెళ్తా ఏడకి?
ఏ ఏడికి వెళ్తా? గొట్టకాడికి వెళ్తున్నారా? ఏ ఏంది ఏడకి రమ్మని పెడతా?
నాకు మర్యాద సారా ఎక్కడ
ఏ నాకు తెలియదు పోరంటే. ఏ నీకేరా చెప్తున్నారా? ఏ ఎదవా నాకు తెలియదు అన్నాగా ఎప్పుడు పడతావేంద్రా?
ఉడతలు ఉడతలు కాసేవాడా? నీకు చదువుతుంది అర్థం కావట్లే నీకు.
పందికొక్క కూడా నీకేం అర్థం కావట్లేదురా.
ఏ వెళ్దాంపా పంచాయతీకి వెళ్దాంపా, వెళ్దాంపా మున్సిపాలిటీకి వెళ్దాంపా.
ఏడా ఎందుకు ఎందుకురా ఎందుకురా ఎందుకు రావాలి నేను? ఎందుకు రావా?
ఆయన సారాయి కావాలంట,
ఏ సారగా కాసుకోమరి రాయి నేను. ఎందుకు రావా?
ఆయన సారాయి కావాలంట.
ఏ సారగా కాసుకోమరి రాయి నేను. ఎవడు నా చేస్తావేంద్రా?
కర్రకాయలు తెస్తా నీకు.
తెచ్చుకో తెచ్చుకో.
ఏమేం కావాలి చెప్పు.
ఏమేం కావాలా?
ఏం నేను సార్ నా చెప్పు.
ఇటు బింది బింది చిత్త ఇత్త ఇచ్చి ఏం కావాలో చేస్తారు, ఏం కావాలో చేస్తారు.
ఏయ్
ఏంద్ర నీకు చెప్పేదా? ఏం నేను సారాగా చెవులాగా కనపడుతున్నా? ఏరా అదవా ఏ మాట నువ్వు చెప్పేదా?
ఇంకా మాట చేస్తాను, సారాయి తాగి తప్పే ఉంది.
తాగు.
అంతకుముందు పెద్దోళ్ళు అంత ఏం తాగారు? సారాయి అంటే ఏమనుకున్నావు నువ్వు?
ఏం తాగా? ఏందంట నా అదవరకేమో నన్ను అడతావేంద్రా?
సారా లేకింది పెళ్ళి జరిగింది ఇంతకుముందా?
నన్ను అడతావేంద్రా?
నువ్వు కాదు, సారా లేకుండా పెళ్ళి జరిగినాయా?
నన్ను అడతావేంద్రా? నాకు చెప్తావేంది నువ్వు?
నీ బాడీ మొత్తం సారా తాగి అయింది నీకు.
ఎట్టయింది? ఎట్టయిందిరా? నాకేమరా?
ఎట్టుంది ఎట్టుంది చెప్పు.
ఎట్టుంది? ఎట్టుందిరా నా బాడీ? ఎట్టుంది నీ బా నీ బాడీ? ఎట్టుందిరా? యాదవన్నారు ఎట్టుందిరా నా బాడీ? ఎట్టుంది నీ బా నీ బాడీ? ఎట్టుందిరా? యాదవన్నారు యాదవ సన్నాసి నాయల ఎట్టున్నారా యాదవ లంబిడి కొడక.
కుక్కలకి బిస్కెట్లు వేసేవాళ్ళు లేకుండా నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఏటో ఏడ ఏడ కుక్కలు బట్టి అమ్ముకు దెంగే రకంలాగా ఉండవురా నువ్వు యాదవ.
నువ్వు ఎట్టుండా ఎట్టుండా చెప్పు.
నాకేమరా ఎట్లున్నారా? మనిషిలాగా ఉండలా
ఆ సెంటర్లో కోతులు ఆడిచ్చేవాళ్ళు లాగా ఉండవు.
నువ్వా? నువ్వురా బొమ్మలు ఆడిచేవాళ్ళలాగా లేవంట్రా. ఎవరు యాదవనాయాలా?
ఇగో ఇవన్నీ నాకు వద్దు కానీ మునుచూపు కొడుకులు పెళ్లి జరుగుతున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు సారాయి కోరే అవసరం వాళ్ళ.
పోరా. ఏ ఏ మూడు చూపు లేదు గిడి చూపు లేదు వెళ్ళరా పోరా. మూడు చూపు ఏ నాకు తెలియదు అన్నారా?
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు అవతల వాళ్ళు అడిగినప్పుడు మనం ఇయ్యొద్దా?
ఏం నువ్వు చెప్పేది? ఇచ్చుకో ఇచ్చుకోరా నన్ను అడితే.
ఈ పోతూరుకుంటారా?
నన్ను నా తెలిసింది, నాకు తెలుసా?
మరి మా తెలియదు సారా ఏడో. నువ్వు మొన్న రెండు లీటర్లు తాగా నువ్వు సారాయి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు రోజు తాగుతున్నావుగా, నువ్వేం తాగుతున్నావు చెప్పు రోజు?
నువ్వు చూసావా? నేను తాత నేను నేను తాగినా? నువ్వు చూసావంట్రా?
ఏందా
ఏ నువ్వు చూసావా? నేను తాగుతావు, నువ్వు చూసావంట్రా? ఏదన్నారా పోరా.
ఎవరు తేలితే ఇప్పుడు సారాయిగా నాకు ఇప్పిపోయావంటే ఇగో నాకు నాకు ఎక్కువ వద్దుగో.
ఏ పోరా. ఏందో ఎవరు నడుతున్నా? ఏం చేస్తావంట? ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఇప్పించింది నీ సారా యాదవ.
ఇగో ఈ బొంగ నిండా ఇప్పి చాలు నాకు.
ఏ బొంగరేలేదు గిగలేదు పోరా.
ఎల్లమాక ఎల్లమాకని చెప్పా.
ఏ వెళ్ళాలి అట్లా ఏందిరా?
ఇప్పుడు వాళ్ళు పిల్లనీరు అంట సారా తాగపోతే
ఎలా ఈ పోతే పో, ఈ పోతే నేనేం చేయమంట? అడిగిపోతే నేనేం చేయమంట?
అసలు సారా అంటే ఏం తెలుసు నీకు? ఇంతకుముందా కట్నం కట్నం పోతే సారా ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు.
ఒరే పోరా, నాకు తెలియదు రో స్వామి.
ఏయ్ నీ యువత సరే ఓ పని చేయి, ఓ పని ఓ పని చేయి ఓ పని చేయి, నాకు ఏడో చెప్పింది తెచ్చుకుంటే వెళ్ళి.
ఏయ్ ఏందిరా ఏంది? ఏ నీకు మర్యాద ఉండదు. ఏంది ఏం పని చేయమంట? ఏడా ఏడా నాకు తెలుసా?
ఏడా నువ్వు మొన్న ఏడ తాగి తెచ్చుకొని
నాకు తెలుసట్రా, నా తెలుసట్రా, నాకు తెలుసా?
తెచ్చుకొని
నాకు తెలుసట్రా, నా తెలుసట్రా, నా తెలుసంటావా?
ఏయ్ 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 మరి
ఏ నన్ను అడతారు, నాకు తెలుసంట్రా. ఆడ చెప్పు ఏడు చెప్ప, ఆడ చెప్పు ఏడు చెప్పంటారు.
ఏయ్
నాకు తెలుసా?
నా తెలుసురా, నా తెలుసురా.
కాలుతుంది నువ్వు కాలు ఆగు.
కాల్చేది కాల్చేది అంబిడి కొడుకు తంపాతల్లా అంబిడి కొడుకు ఉంటున్నావు. ఏంద్ర నన్ను అడతావు?
ముసి మునుసు బుజ్జి అవుతాను.
నన్ను పోరా మూడు సూర్యులు అడిగిన పోరా.
ఆగు ఆగు ఆగు.
ఎవరు యాదవ అంబిడి కొడక మూడు సూపు అంటారు తంతాలు అంబిడి కొడుకు ఉంటున్నావు.
యో కొంగలు గుచ్చులేసేవాడా
నా దగ్గరికి వచ్చావంటే ఏ పో, నీ దిక్కున్నా చెప్పా పోరా పోయి యాదవ.
నువ్వు? అయిపోయాక అయిపోయానుక కాలుతుంది అంత నువ్వా?
ఏ కాల్చేంద్ర చెప్పుతో కొడతా అంబిడి కొడుకు మాట్లాడమంటే నన్ను సారా ఎట్లా నేను నీ సారా ఎమ్మేవాళ్ళ కనిపిస్తున్నానా లేదా సారే కాసేవాళ్ళ కనిపిస్తున్నా?
నేను చెప్పేదినా నువ్వు నువ్వు పెద్దవాడు తెలుసు అని చెప్పి అడిగావు అనుకో, నువ్వు కాలుతుంది అంటున్నాను నువ్వా?
ఏంది ఏ నే కాల్చేది చెప్పుతో కొడతా, ఎడని చెప్పుతో కొడతా లంబిడి కొడక అనుకున్నావు.
కాలుతుంది అంత నువ్వా? కాలు సాయంత్రం ఉండి ఇదే ఎర్ర కొట్టపోతావు అడుగు.
అవునిద్దా? ఏడకెళ్ళి ఏడకెళ్ళి కాలు కాలు ఏడకెళ్ళిద్దిరా?
సాయంత్రం పంచాయతీలో రా నువ్వు.
కాలు ఏడకెళ్ళిద్దే?
నువ్వు పంచాయతీలో కాలు
కాలు కెళ్ళిద్దిరా? కాలు ఏడకెళ్ళిద్దే? కాలు కాడ ఉండదా? కాలు ఉండదా? కాలు ఏ ఏ పోరా నీ కొడక.
నువ్వు ఇప్పుడు రా పంచాయతీ పంచాయతీకి వస్తావుగా. నీ రెండు కాళ్ళు ఇరగదీసి రేపు పొద్దున్న నువ్వు గిట్ట ఇట్ట పాకుండా రాకపోతే అప్పుడు అడుగు నువ్వు.
ఎట్టా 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 వచ్చేది?
ఆగు, నువ్వు వస్తావు ఇప్పుడు ఆగు. కాలుతుంది అంత నువ్వా?
కాల్చేంద్ర కాల్చేంద్ర మళ్ళీ దాంతో ఏం చేస్తావురా?
అయిపో
మళ్ళీ మళ్ళీ దాంతో ఏం చేస్తావు? మళ్ళీ దాంతో ఏం చేస్తావురా?
అయిపో.
మళ్ళీ మళ్ళీ దాంతో ఏం చేస్తావురా? ఏం చేస్తావురా యాదవ యాదవ?
ఏయ్ తమలపాకులు అమ్మేవాడా?
ఏయ్ ఏంద్రా ఏంద్రా ఏంది ఎప్పుడు పడతావేంద్రా?
ఆగు ఆగు ఆగు. సార్ నువ్వు ఇయ్యొద్దు కానీ నువ్వెందుకు కాలుతుందనే?
కాల్చేది నేను చెప్పుతా కొడతా నిన్ను, నువ్వు అయిపోతావు నా చేతిలో.
ఏయ్ ఇక అయిపోయావు నా చేతిలో. పంచాయతీలో కేసు పెడతాను వెళ్ళి.
పో పెట్టుకో పెట్టుకో.
ఎందుకుదైనా ఎందుకుదైనా
నా కాడకి ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చావురా? నేను రమ్మన్నా?
అవును నువ్వు పెద్ద మనిషి, నువ్వు తాగుతున్నావు, నువ్వు ఏం తాగా మొన్న వాసన వచ్చింది, సారాయి వాసన వచ్చింది నాకు.
నేను రమ్మనా? నేను రమ్మనా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
అవును నువ్వు తాగావని చెబుతున్నారు జనం ఊర్లో వాళ్ళు.
నువ్వు చూసావా? ఎవరు నువ్వు చెప్పిందే?
వెళ్దాంపా వెళ్దాంపా వెళ్దాంపా.
ఏ ఏడకే ఏడకే ఏ రాను పావా. నిన్ను నువ్వు చెప్తే నేను వచ్చేదిరా, నువ్వు చేస్తే నేను వచ్చేదిరా. నీ సిగ్గు లేదు శరం లేదురా, తిడతా ఉంటావు.
కాకులు పట్టేవాడా?
ఎవరు పది కొక్కు మొక్కడు పోరా పో.
ఏ ఏమంటారు నువ్వు కాలుతో కడుతున్నావు నువ్వు? ఆగు, నువ్వు సాయంత్రం తిరుగుతావు.
ఏ ఏం చేస్తా?
నీకు కుష్టి వ్యాధులు సైకిల్ అయిపోతే రేపు పొద్దున ఆగు అప్పుడు.
కుష్టివాదేవుడురా ఎవడు? కుష్టివాదేవుడా? కుష్టివాదేవుడు కుష్టివాదేవుడురా ఎవడు? కుష్టివాదేవుడా? కుష్టివాదేవుడు ఎవడురా? ఎవడురా కుష్టివాదేంది? కుష్టి నువ్వు అన్న మాట నువ్వు అన్న మాట ఏందిరా? రాయ్ రాయ్ నువ్వు అన్న మాట ఏంది?
నువ్వు అయిపోయావు. ఆగు ఆగు ఆగు.
కుష్టివాదేందిరా? చేసాను నీకు కదరా పొడిచాలి అమ్మిడి కుష్టివాది అన్న ఉంటాయి. ఎందుకు రావాలరా కుష్టివాది? ఏదో అంబిడి కొడక ఏమనుకున్నావు? కొడతాను ఎలా ఏం
కాలుతుంది అంతే ఏమంటారు? కాలుతుంది అంతే ఏమంటారు?
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా? ఏం వచ్చావు?
నీకు సాయంత్రం బీపీ మొత్తం దిగిపోయి నువ్వు నువ్వు ఆగు కాలుతో తన్నావు కదా నన్ను.
చంపేస్తా మాట్లాడామంటే చెప్పుతో కొడతా, ఏం చెప్పుతో కొడతా?
ఏ చెప్పుతో కొడతానువా?
వచ్చేదిరా చంపేస్తా నిన్ను.
చెప్పుతో కొడతానువా? కాలుతో చెప్పుతో కొడతా.
కొడతా నీకేం చేస్తున్నావు? రావద్దు అంటుంటే
కాదు, సారాయి సారాయి మన తప్పే ఉందా? సాంబా సారాయిలో తప్పే ఉందా?
అది తెలీదురా, తెలీదు.
మందు అమ్ముతున్నప్పుడు సారాయి కాదు, ఆ రకంగా ప్రభుత్వం మందు అమ్ముతున్నప్పుడు సారాయి అమ్ముతే తప్పే ఉంది?
ఏ నేను అమ్ముతాను, నువ్వు చూసావా? నువ్వు చూసావా? వెళ్ళి ఆడాడుకో, ప్రభుత్వాన్ని అడుకో, వాళ్ళు అడుకో.
ముసలు చచ్చిపోతారు సారా లేకపోతే అప్పుడు ఏం పరిస్థితి?
సావనే సావనే సావనే.
పెద్దలు లేకపోతే పెళ్లి జరిగిద్దా?
పెద్దలాత పెళ్లి జరిగింది, వాళ్ళే చేసుకుంటారు.
నీ పెళ్ళి సాయంత్రం చేపిస్తాను నేను ఖచ్చితంగా.
నువ్వా? నువ్వు ఏం చేస్తావు?
నీకు పో బరిగొడ్లు తోలు చెరువులోంచి ముందు
ఏం చేస్తావురా?
బరిగొడ్లు తోలు.
ఏం చేస్తావు? చెరువు నీదా? చెరువు నీదా? ఎందుకు వచ్చా?
ఎందుకు పోతుంది?
ఎందుకు వచ్చా? వదిలు, బిడ్డ వదిలు, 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 వదిలు.
ఆగు ఆగు ఆగు. అయిపోయా, నువ్వు అయిపోయావు.